హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్ లో మీడియా వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి అంటే జనరల్ గా ఎవరింట్లో అయినా హస్బెండ్స్ ఇప్పుడు అలానే కోఆపరేటివ్ గానే ఉన్నారు ఇదివరకు పాత సినిమా చూపించినట్టు లేదు కానీ ప్రతి ఇప్పుడు జనరల్ గా మీరు ఉన్న అంటే ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటారు పాజిటివ్ కామెంట్స్ ఏ మీకు మోస్ట్లీ ఉంటాయి ఎక్కడైనా ఒక నెగిటివ్ కామెంట్ వచ్చినా గానీ జనరల్ గా అది హస్బెండ్ చూసినప్పుడు ఎలా ఎలా ఉంటదంటే బై ఎందుకులే చేసుకోవడం ఇవన్నీ వద్దులే అని చెప్పేసి అంటూ ఉంటారు కాకపోతే మీకు లక్కీగా ఆ ప్రాబ్లం కూడా లేదు ఉంది మా వారిని కూడా తన ఫ్రెండ్ సర్కిల్లో చాలా మంది ఎందుకురా అన్నట్టుగా అన్నారుట మా మదరే అన్నారు మా వారితో ఎందుకండి మనకి ఇవన్నీ వద్దు బాబు చెప్పండి నాన్న అని బట్ మా వారు ఏమన్నారంటే నువ్వు తీసుకోగలగాలి పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా నువ్వు పాజిటివ్ ఎంత తీసుకుంటావు నెగిటివ్ తీసుకోగలగాలి ఒక్కసారి ఒక నెగిటివ్ కమెంట్కి నేను చాలా హర్ట్ అయినప్పుడు ఆయన వచ్చి ఒకటే అడిగారు ఏం కావాలి చెప్పు నీకు అప్పటిదాకా ఆయన వీడియోస్లో కనిపించేవాళ్ళు కాదు చిన్నరు నా పక్కన ఉన్నావని అందరికీ తెలియాలి నీకు నచ్చే నేను అన్ని చేస్తున్నాను అందరికీ తెలియాలి నా ధైర్యం నువ్వని అందరికీ తెలియాలి వెంటనే రీల్ చేస్తారు నాతో పాటు చెప్పు ఏం చేయమంటావు నేను పాటలు డాన్సులు చేయలేదు నా పక్కన కూర్చో చాలన్నాను నా పక్కన కూర్చొని ఒక రీల్ చేస్తాను కానీ ఇంత అన్యోన్యంగా ఉంటున్నారు మీరు కానీ బయట ఎందుకు రూమర్ అలా వచ్చింది ప్రణతి గారు హస్బెండ్తో సెపరేట్ అయ్యారు అని చెప్పేసి అనుకుందాం నేను అదే చెప్తున్నాను అంటే అదే ఇప్పుడు దీనికి మళ్ళీ నేను అదే అంటే చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఎంత ఇదిగా చెప్తున్నాను అని కానీ ఇప్పుడు నేను అదే అంటున్నాను ఒకవేళ నా హస్బెండ్ తో నేను సపరేట్ అయినా కూడా ఎవరికి నష్టం ఎవరికి మా అమ్మ బాధపడుతుంది అయ్యో నా బిడ్డ జీవితం ఇలా అయిందని నా అన్న తమ్ముడు బాధపడతాడు లేకపోతే నేను బాధపడతాను నా పిల్లలు బాధపడతారు మీరు రెండు రోజులు మాట్లాడుకుంటారు శ్వేత మూడో రోజు మర్చిపోతారు ఎన్ని చూస్తున్నావు ఇవాళ ఇన్సిడెంట్ వస్తే రెండో రోజు తర్వాత మర్చిపోతారు వ్యూస్ కోసం అని పెద్ద ఎన్ని అవుతాయి తర్వాత మర్చిపోతారు కానీ తర్వాత అనుభవించేది నేను కదా జీవితం సో అదే చెప్తున్నాను నా జీవితం నేను హ్యాపీగా ఉన్నా లేకున్నా మూడో వ్యక్తికి అనవసరం అన్న కాన్సెప్ట్ తోనే నేను హ్యాపీగా ఉంటా అండ్ ఇంకోటి ఈ రూమర్స్ ఇవన్నీ అట ఎవరో విన్నవో చూసినవో కాదు ఎవరో అట ఎవరో చెప్పారు మీరు ఇప్పుడు విన్నాను అన్నారు మీరు చూసారా లేదు కదా మీరు మీకు డైరెక్ట్ గా తెలుసా నాకు మీరు నమ్మలేదు అలా ఎవరు ఇంకోటి ఏంటంటే అది నమ్మొద్దు మన కళ్ళతో చూస్తే మన చెవులతో వింటే కానీ నేను నమ్మను అని ప్రతి మనిషి అనుకుంటే ఇలాంటివేవి ఉండవు ఒక రోజున ఇంటి దగ్గర ఇలా ఫ్రెండ్స్ తో కూర్చొని ఏదో చూస్తున్నాను మీది చూస్తుంటే మా పక్కన కూర్చున్న ఫ్రెండే అడిగింది ఈమె తెలుసా వాళ్ళ హస్బెండ్ తిను సెపరేట్ అయిపోయారంట అని చెప్పేసి అంటే నేను ఒకటేసారి నేను షాక్ అయ్యాను ఈవిడు అంటే స్టేటస్ లో అంటే రెగ్యులర్ గా నేను మీ నంబర్ ఫాలో అవుతా ఉంటాను కదా ఎవరు చెప్పారు నీకు అన్న అంటే అంటున్నారు అందరూ అంటే అంటున్నారు అంతే ఎవరికి తెలియదు ఇంకోటి నాకు స్టేటస్ లలో కొత్తల్లో నాకు వాట్సాప్ లో ఎలా అంటే ఏమైనా మంచి నేను పోయిటరీ రాసుకుంటే సిచ్యువేషన్ కి తగ్గట్టుగా నాకు కింద స్టేటస్ పెట్టుకునేదాన్ని మంచి మంచి పాటలు లిరిక్స్ తీసుకొని పెట్టుకునేదాన్ని ఒకసారి నా కజిన్ అడిగింది అక్క ఈజ్ ఎవ్రీథింగ్ ఓకే అక్క నువ్వు బావా బానే ఉన్నారు అరే అరే ఒక స్టేటస్ ఏదో పాట నచ్చి ఒక సాడ్ సాంగ్ ఏదో నమ్మక తప్పని నిజమైన నువ్విక రావని వెళ్తున్నా అన్న పాట నచ్చింది పెట్టుకున్నా నాకు నా హస్బెండ్ కి గొడవలు నేను ఇంట్లో నా హస్బెండ్ కొట్టేస్తున్నా నేను ఏడ్ చేస్తున్నా అయిపోయిందే నేనా నాకు మా చెల్లి అడిగినప్పుడు ఆశ్చర్యం వేసింది ఎందుకే అంత ఆశ్చర్యం ఎందుకు అంత డౌట్స్ వస్తాయి నేను శుభ్రంగా ఉన్నా హ్యాపీగా ఉన్నా నాకు నచ్చిన పాట పెట్టుకుంటా నాకు నచ్చిన రీల్ చేస్తా చాలా కామెడీ పాయింట్ పోయిట్స్ అనే వాళ్ళు ఎవరైనా గానీ పీపుల్ కి చాలా కనెక్టింగ్ గా ఉంటారని నేను నమ్ముతాను చాలా సెన్సిటివ్ గా ఉంటారు వాళ్ళు ఏంటంటే ఏదైనా ఒక రీల్ కానీ ఇన్స్టాలో ఏదైనా చూసినప్పుడు గానీ వెంటనే దాన్ని పేస్ట్ చేసుకోవడం అట్లా ఏదో చేస్తారు చాలా మందికి ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే నిన్న ఈవినింగ్ నేను ఒక కొటేషన్ పెట్టాను ఇన్స్టాలో ఏదో నాకు నచ్చింది ఊరికే ఇన్స్టా ఏదో అలా స్వైప్ చేస్తూ ఉంటుంటే నాకు అక్కడ స్క్రోల్ చేసేటప్పుడు ఏదో కనిపించింది అది నేను పెట్టుకున్నాను ఏదో సమ్ ఎమోషన్ గురించి పెట్టుకుంటే అందరు మెసేజ్ శ్వేత ఇస్ ఎవ్రీథింగ్ ఓకే అది కాదు అంటే మన మనం స్వేచ్ఛగా మనకి నచ్చిన ఒక కోట్ని కూడా పెట్టుకునే హక్కు లేదా ఈ నోట్లో ఒకటి చెప్తాను ఏంటంటే ప్రతి మనిషి నేనైనా నేను ఎవ్వరి స్టేటస్లు చూసినా కూడా ఫస్ట్ వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతున్నా నాకు అనవసరం అనుకుంటా బికాస్ నిజంగా నేను వెళ్ళి వాళ్ళ సమస్యల్ని తీర్చలేను వాళ్ళు నన్ను సలహా అడిగితే చెప్తాను కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అనుకోవాలి నా జీవితంలో ఏం జరుగుతుందో అది కదా నేను చూసుకోవాలి మీ జీవితంలో ఏం జరుగుతుందో నాకెందుకు అని అనుకుంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు పిల్లల భవిష్యత్తు ఆలోచించాలి తల్లిదండ్రులు ఉంటే వాళ్ళని చూసుకోవాలి అత్తమామలు ఉంటే వాళ్ళు ఇంట్లో భర్త మనం చేసుకోవాల్సిన యాక్టివిటీస్ వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఇక మీరేం చేస్తున్నారనేది నాకు అనవసరం మీ స్టేటస్తో నాకు అనవసరం మీరు రీ రీల్ చేస్తే నచ్చింది దా లైక్ నాకు నిజంగా నచ్చ నాకు కొన్ని నచ్చవు కొన్ని ఇలా అని చెప్పలేను మళ్ళీ నేను చెప్పాను అనుకుంటున్నాను కానీ నాకు కొన్ని నచ్చవు నేను స్వైప్ చేసేస్తాను మీకు నచ్చలేదా చేసేసేయండి నచ్చిందా లైక్ కొట్టండి అది ఆడవాళ్ళు చేశారా మగవాళ్ళు చేశారా జెండర్ పక్కన పెట్టేసేయండి మగవాళ్ళకి లైక్ కొడితే అయ్యో ఇల్లి మగవాళ్ళకి ఎందుకు లైక్ కొట్టారు ఇవన్నీ పక్కన పెట్టి నచ్చిందా లైక్ కొట్టండి నచ్చలేదా స్వైప్ చేసేయండి అయిపోయి మీరు అయిపోయి మీరు కొన్ని రీల్స్ చేసినప్పుడు కొంచెం అవి ఎలా ఉంటాయి రీల్స్ మామూలుగా కొంచెం సాడ్ గా ఏదో జరిగిపోయినట్లు అలా ఉంటాయి అనమాట రీల్స్ అన్ని సో నేనేమనుకుంటానంటే అబ్బాయి ఈవిడి వాడు ఏదో సంథింగ్ ఈ మూడ్ లో చేస్తున్నారేమో అనుకునే బిగినింగ్ లో తర్వాత నాకు నేను కొన్నిలానే ఈ కనెక్ట్ అయిన తర్వాత పీపుల్ తో లైక్ మీలాంటి పోయిట్స్ తోటి లిరిసిస్ తోటి కనెక్ట్ అయిన తర్వాత నాకు కూడా కొంచెం ఏదో కాస్త కూసో ఆ జ్ఞానం పెరిగి నేను కూడా వాటికి కొంచెం దగ్గరైపోయి కవితలకి వాటికి నేను కూడా అలాంటివి పెట్టడం స్టార్ట్ చేశాను ఎంత క్యూరియాసిటీ అంటే ఏదో మా వారు తీస్తారు శ్వేత కొన్ని ఉంటే మా చిన్నది రెడీ అనంగానే అలా కళ్ళలోంచి అమ్మా ఓకేనమ్మా నేను స్టార్ట్ చేయగా నువ్వు ఎలా ఏడుస్తావు అంటది అది దానికి ఆశ్చర్యం నా పిల్లలు తీస్తారు సారీ నా పిల్లలు తీస్తారు నేను చెప్పను మా వారు తీస్తారు మా వారు అంటారు ఎందుకే అంత పిండుతావు అంటారు ఆ స్టార్ట్ అయ్యే లోపలే ఆ ఎమోషన్ తెచ్చుకుంటుంటా అనమాట అలా అంటుంటే స్టార్ట్ చేయన అమ్మ అంటారు వస్తుందా కంట్లో చుక్క నువ్వు స్టార్ట్ చేయి నువ్వు స్టార్ట్ వస్తుంది ఆ ఏడవట్లేదు కదా నువ్వు స్టార్ట్ చేసి స్టార్ట్ చేస్తే వస్తుంది ఆ పాట వింటే ఆ మూడు వస్తుంది అలా ఉంటుంది కాదు